Supreme Tea, Supreme Charge.
నమస్తే, welcome to iDream. నేను మీ సంగీత. మంచిర్యాల జిల్లాలోని కొమ్ముగూడెంలో ఒక విషాద సంఘటన చోటు చేసుకుంది. ఎనిమిది సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్న ఇద్దరు లవర్స్ వారి పెద్దలను ఒప్పించి ఎలాగైనా సరే కొత్త జీవితం ప్రారంభించాలి, పెళ్లి చేసుకొని అని ఎన్నో కలలు కన్నారు. వారి పెద్దలకు చెప్పిన తరువాత ఇద్దరు కులాలు వేరు కావడంతో పెద్దలు ఒప్పుకోలేదు. దాంతో ఎవరైతే అమ్మాయి ఉందో హితవర్షిని మనస్తాపానికి గురి అయి ఇంకా తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోరు, నేను నేను ప్రేమించిన వ్యక్తితో ఇక లైఫ్లో జీవించలేనేమో అన్న ఒక్క కారణం చేత ఎలాంటి ఆలోచన లేకుండా రైలు కింద పడి మరణించడం జరిగింది. వెంటనే అది విన్న రెండు గంటల్లోనే అబ్బాయి వినయ్ కూడా నా బంగారు తల్లి లేకపోతే నేను బ్రతకడం చాలా కష్టం అని చెప్పి ఒక సూసైడ్ లెటర్ రాసి మరీ వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి వారు ప్రేమించుకున్నారు. ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళు మేజర్స్. అమ్మాయి ఇంజ ఇంజనీరింగ్ చేస్తూ ఉంది ఇక్కడ గట్కేసర్లోని ఒక ప్రైవేట్ కాలేజ్లో బీటెక్లో ఉన్నది, అంటే ఆవిడ మేజర్. అలాగే అబ్బాయి కూడా మేజర్. వాళ్ళకు నచ్చిన లైఫ్ను జీవించవచ్చు, అదేవిధంగా వారికి నచ్చిన వారిని పెళ్లి చేసుకునే హక్కు వారికి ఉంటుంది. కానీ ఇదంతా గ్రహించకుండా వారు చాలా శాస్త్రబద్ధకంగా అదేవిధంగా పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటే జీవితంలో ఆనందంగా ఉంటాము, రెండు కుటుంబాలు కూడా కలిసి ఉంటాయి అని పెద్దలకు గౌరవం ఇచ్చి మరి వారి ప్రేమను వారికి తెలియజేశారు. కానీ అబ్బాయి అదేవిధంగా అమ్మాయికి సంబంధించిన కులాలు వేరవడంతో తల్లిదండ్రులు అసలు ససేమీరా అని చెప్పారు. ఒకటే ప్రాంతంలో నివసిస్తున్నారు, మంచిర్యాల జిల్లాలోని వారు ఒకటే లైన్ కానివ్వండి అలా అదే ప్రాంతంలో ఉంటున్నారు. అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎనిమిది సంవత్సరాలు ఏంటి ఎనిమిది సంవత్సరాల ముందు నుంచెల్లే వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు. స్కూల్ ఏజ్ నుంచే కూడా వాళ్ళిద్దరూ కూడా చాలా ఇష్టంగా మాట్లాడుకోవడం కానివ్వండి, ప్రేమించుకోవడం కానివ్వండి చేస్తూ ఉన్నారు అని చెప్పారు. ఈ ఎనిమిది సంవత్సరాలలో కూడా వారి ప్రేమను చుట్టుపక్కల వాళ్ళు ఎంతో మెచ్చుకుంటున్నారు. అంటే ఎలాంటి పిచ్చి పనులు చేయకపోవడం కానివ్వండి, పెద్దలకు రెస్పెక్ట్ ఇవ్వడం కానివ్వండి, జీవితంలో సెటిల్ అయ్యి మేము మంచిగా జీవితాన్ని అంటే తల్లిదండ్రులు అదేవిధంగా పిల్లలతో మంచిగా ఉండాలి అనే నేపథ్యంలో వాళ్ళ కెరియర్ని కూడా చాలా మంచిగానే, అంటే ఇప్పుడు బీటెక్ చేస్తుంది అమ్మాయి, అదేవిధంగా అబ్బాయి కూడా మంచిగానే చదువుకుంటున్నాడు, వీళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పెద్దలకు చెప్పలేదు కాబట్టి ఇప్పుడైనా చెప్పాలి అన్న నేపథ్యంలో చెప్తే వారి ప్రాణాలే కోల్పోవాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. అంటే తల్లిదండ్రులు ఎందుకు ఆలోచించలేకపోతున్నారో అర్థం కావట్లేదు. వినయ్ చనిపోయే ముందు వాళ్ళ అమ్మకి ఒక సూసైడ్ లెటర్ రాశాడు. అందులో ఏమని రాశాడంటే, నన్ను ఎంతగానో ప్రేమిస్తున్న అమ్మ నాన్న మమ్మీ బాబాయ్, నేను ఇక వెళ్ళిపోతున్నాను, సెలవు, మీరందరంటే నాకు చాలా ఇష్టం, కానీ నా బంగారు తల్లి వర్షిని లేకపోతే నేను జీవించలేను. నా వర్షిని చేసిన పూజలు ఫలించి మళ్ళీ జన్మలో పుడితే కనుక మేమిద్దరం భార్యాభర్తలుగా పుట్టి, అదేవిధంగా మీరు కూడా మాకు తల్లిదండ్రులుగా ఉండాలి, నాకు ఒక కొడుకు కూతురు, ఇలా మన ఫ్యామిలీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేద్దాము, నేను నా నేను నా వర్షిని లేని లైఫ్ని ఊహించుకోలేను అని చెప్పేసి మనస్తాపంతో వెళ్ళి బావిలో దూకి వెంటనే రెండు గంటల్లో ప్రాణాలు వదిలాడు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేశారు? ఒక్కసారి ఒక్క క్షణం ఆలోచించాల్సింది. ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ప్రేమించుకుంటున్నారు అంటే ఈ రోజుల్లో ఒక లవ్ అనేది ఒక గంట రెండు గంటలు మహా అంటే మూడు నెలలు అంతే. దాని తర్వాత నెక్స్ట్ ఎవరి లైఫ్లో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి వాళ్ళు లవ్ చేసుకుంటున్నారు, ఒకటే ప్రాంతంలో ఉంటున్నారు, వారి కెరియర్ను కూడా మంచిగా బిల్డ్ చేసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారు, పెద్దలకు రెస్పెక్ట్ ఇచ్చి మరి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా ఇంట్లో చెప్పడం జరిగింది. ఇన్ని వేలల్లో వాళ్ళు ముందుగానే వారి వయసు చిన్నదైనప్పటికీ కూడా, అంటే మేజర్స్ అయినా కూడా కొంచెం అంటే ఒక ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే ఉంటాయి. ఆ వయసులో వాళ్ళు ఎంత మెచ్యూర్డ్గా ఆలోచించారు అంటే పెళ్ళికి కంపల్సరిగా పెద్దల అంగీకారం అవసరం, ఇంకా పెళ్లి చేసుకుంటే జీవితాలు సెటిల్ అవుతాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఏమైంది, పెద్దలు చాలా పిచ్చిగా ఆలోచించారు. అంటే కులాలు, ఇప్పుడు కులాలు ఏం చేస్తాయి, పెళ్ళి పెళ్ళి పెళ్లి చేసుకోవాల్సుకున్న వాళ్ళు ఇప్పుడు తల్లిదండ్రులు చూసి చూసి ఒక అబ్బాయినో అమ్మాయినో తీసుకొచ్చిన తర్వాత వారు ఎలా ఉంటారో తెలీదు, వారి ప్రవర్తన ఎలా ఉంటుందో తెలీదు, వారి లైఫ్లో వీళ్ళతో హ్యాపీగా ఉంటారా లేదా అనేది తెలియదు. ఈ రోజుల్లో ఎక్కువగా చూసుకుంటే పెళ్ళిళ్ళన్నీ కూడా with in one day or అసలు వన్ ఇయర్ లోపే విడాకులకు కోర్టులు మెట్లెక్కుతూ ఉన్నాయి. ఇష్టపడిన వారిని చేస్తే అన్ని రకాలుగా చూసి తల్లిదండ్రులు ఎక్కడ తప్పు చేస్తున్నారు అని అంటే మీరు చూసిన సంబంధాలే కరెక్ట్ కాదు, వారు ఎంచుకున్నప్పుడు వారు ఎంతవరకు కరెక్ట్, వారు జీవితంలో నిజంగానే వీరిని ఇష్టపడుతున్నారా లేదా, వీరు లైఫ్ లాంగ్ ఉంటారా లేదా అన్నది తెలుసుకోండి. ఎందుకంటే ఎవరికైనా సరే వారి ఇష్టపూర్వకంగా ఈ భూమి మీద జీవించడానికి అన్ని హక్కులు ఉన్నాయి. కానీ అది గ్రహించకుండా తల్లిదండ్రులు వారి నేపథ్యంలోనే ఆలోచించి ఒకటే వేలో ఆలోచించడం వల్ల ఇప్పుడు ఏమైంది, నిన్నటి వరకు కళ్ళ ముందు తిరిగిన పిల్లలిద్దరూ కూడా ఇప్పుడు విగత జీవులుగా వారి ముందు శవాలయ్యి కనిపించారు. ఎవరు సా ఏం సాధించారు? ఎవరైనా సరే తల్లిదండ్రులను క్వశ్చన్ చేస్తారు ఇప్పుడు ఈ రోజుల్లో. ఇక్కడ చట్టాలు ఏమి పనిచేయవా అంటే చట్టాలు ఖచ్చితంగా పనిచేస్తాయి. ఎందుకంటే వారి ఇష్టాన్ని వాళ్ళు తల్లిదండ్రులు వ్యతిరేకించారు కాబట్టి వారి మీద కూడా ఖచ్చితంగా ఇండైరెక్ట్గా వారిని సూసైడ్కి ప్రేరేపించినట్టే, వారి వారి ఇష్టాన్ని ఒప్పుకోకుండా. కాబట్టి వారి మీద కూడా కేసు అవుతుంది. కేసు అయినా ఏం లాభం, అసలు మనుషులే లేరు, వాళ్ళ కుటుంబంలోనికి సంబంధించిన పిల్లలే కాబట్టి వారి మీద కేసులైనా కూడా పోలీసులు ఏం చేస్తారు, కోర్టులు ఏం చేస్తాయి, ఎవరు ఏం చేయలేరు. వారి విజ్ఞత అది అంతే. వారి మనసు అంటే పిల్లలు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్న తల్లిదండ్రులు ఈ ఒక్క విషయంలో ఎందుకని ఆలోచించలేకపోతున్నారో అసలు అర్థం కావట్లేదు. ఇప్పుడు కులాలు ఎక్కడున్నాయి, మతాలు ఎక్కడున్నాయి, ఇష్టపడ్డారా, వారిద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారా, జీవించాలనుకుంటున్నారా, ఇది చూస్తే సరిపోతుంది. కానీ ఇప్పుడు మంచిర్యాల జిల్లాలో ఆ ఊర్లోనే చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అరే మంచి పిల్లలు, వారి వారేంటో వారి లైఫ్ ఏంటో వా వారి లోకం ఏంటో అలా ఉండేవారు. కానీ ఎప్పుడూ కూడా ఇప్పుడు చూస్తుంటే లవర్స్ ఎక్కడికెక్కడికో వెళ్ళి ఓయో రూమ్స్లలో అలా అలా చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళు ఒక లైఫ్ లీడ్ చేయాలనుకున్నారు. లేచిపోయి పెళ్లి చేసుకుని తల్లిదండ్రుల పరువు కూడా తీసేయలేదు. ఇవన్నీ ఆలోచిస్తున్న పిల్లలను కొంచెము తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఎవరిని ఇష్టపడుతున్నారు, వారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వారి జీవితాంతం బాగుంటారా ఉండరా, సరే వారి జీ వారు హ్యాపీగా ఉంటానంటున్నారు కదా, ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రేమించుకున్న వారు ఎంత గాఢంగా ఉంటారు స్కూల్ ఏజ్ నుంచి అంటే అది ఫస్ట్ లవ్. ఫస్ట్ లవ్ ఎప్పటికీ కూడా లైఫ్లో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా లవ్ ఉంటుంది, దాన్ని ఎవ్వరూ కూడా మర్చిపోరు. అది లైఫ్లో అలా స్టాంప్ అయిపోయి ఉంటుంది. వాళ్ళు ఇన్ని రోజులు కంటిన్యూ అయ్యి ఇంకా పెళ్లి పీటలు ఎక్కుదాము అనుకున్న టైంకి అసలు చావు బాజాలు మోగించారు వాళ్ళ. రీజన్ తల్లిదండ్రులే, తల్లిదండ్రుల ఆలోచన విధానం. ఇప్పటికీ కూడా కులాలు, మతాలు, కట్టుదిట్టులు, కట్టుబాట్లు, ఊరు సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఎవరు రేపు వచ్చి సొసైటీలో వచ్చి మీకు ఫుడ్ పెట్టింది కానివ్వండి, ఏదైనా కష్టం వస్తే వాళ్ళు వచ్చి కానీ నిలబడేది ఏమీ ఉండదు. మన జీవితాలు మన చేతుల్లోనే ఉంటాయి. మన ఆలోచన విధానంను బట్టే మన లైఫ్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది. నచ్చిన జీవితాన్ని గడపడానికి ఎవరికైనా సరే రైట్స్ ఉంటాయి. ఇప్పుడు చూడండి ఎంత విషాదం, అసలు ఆ ఊర్లో ఈ కళ్ళ ముందు తిరుగుతూ ఉన్న పిల్లలు ఇద్దరూ కూడా చనిపోయారు. ఇప్పుడు ఎవరు అందరు వేలెత్తి ఎవరిని చూపిస్తారు? తల్లిదండ్రులు. వాళ్ళు ఒప్పుకుంటే అయిపోయేది, పెళ్ళి అయిపోయేది, పిల్లలు మంచిగా హ్యాపీగా కళ్ళ ముందు ఉండేవారు. ఇలాంటివన్నీ జరుగుతాయి. కానీ ఆ సూసైడ్ లెటర్లో మాత్రము ఎంత చక్కగా రాశాడంటే వినయ్ వాళ్ళ తల్లి గురించి కానీ, అమ్మ నువ్వు చాలా అసలు ప్రపంచంలోనే the best mother అంటే నువ్వే, నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు, నేను మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కడుపులోనే పుడతాను, కానీ నా బంగారు తల్లి వర్షిని కూడా పుట్టాలి, నేను ఆవిడ్ని పెళ్లి చేసుకుంటాను, ఖచ్చితంగా నేను నెక్స్ట్ జన్మలో కూడా ఆవిడ్ని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లలకు పాప బాబుకు కూడా జన్మనిస్తాను, మన ఫ్యామిలీ అందరం సంతోషంగా ఉందాము అని చెప్పేసి రాశాడు. అంటే వాళ్ళు ఎంత మెంటల్గా ఫిక్స్ అయి ఉంటారు, ఇంకా లైఫ్ అంతా మేము ఇలాగే కలిసి ఉంటాము, పిల్లలు అంటే ముందు ఫ్యూచర్ అంతా కూడా డిజైన్ చేసుకున్నారు. ఒకేసారి పేరెంట్స్ ఇద్దరు కూడా అంగీకరించకపోయేసరికి వారు ఇంకా లైఫ్లో మేము కలవలేము, మాట్లాడుకోలేము, కలిసి జీవించలేము అన్న మనస్తాపానికి గురై ఇద్దరు కూడా ప్రాణాలు కోప కోల్పోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియో త్రూ దయచేసి ఎవరైనా సరే మేజర్స్ అయినప్పుడు వారు ఎవరినైనా ఇష్టపడుతున్నారు అంటే కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు ఎన్ని సంవత్సరాలు లవ్ చేసుకున్నా సరే మీ దృష్టికి వచ్చినప్పుడు సరే నాన్న చేద్దాం, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పేసి వారి గురించి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసుకోండి. లేదు అంటే టైం పెట్టి మీరు కెరియర్లో ఇలా సెటిల్ అవ్వండి, అయిన తర్వాత మీకు పెళ్లి చేస్తాం అని చెప్పేసి అన్న వాదనలన్నా తీసుకోండి. ప్రతి అవి తీసుకున్న తర్వాత వాళ్ళ జీవితంలో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేస్తే వారి జీవితం వారు గడుపుతారు. పిల్లలు వచ్చిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకుంటారు? వారి పిల్లలు, వారి లైఫ్, వాళ్ళ జీవన విధానము, వాళ్ళు ఇంకా అందులో ఉండిపోతారు.
సో ఇదంతా కూడా ఎక్కడికి తిరిగి కూడా మొత్తం ఎక్కడ ఎయిట్ ఇయర్స్ వరకు వాళ్ళు చాలా బాగున్నారు. ఎవరు ఎలాంటి ప్రాబ్లం లేకుండా సంతోషంగా మాట్లాడుకున్నారు, ఇష్టమైన ప్లేస్కి వెళ్ళారు, చూశారు, కలిశారు, అన్నీ చేశారు. కానీ ఎప్పుడైతే ఇది తల్లిదండ్రుల దృష్టికి వెళ్ళి పెళ్ళి అనే మా పదం వరకు వెళ్ళిందో అప్పుడు వారు ప్రాణాలు కోవాల్సిన కోల్పోవాల్సిన సిచ్యువేషన్ని వారే తెచ్చుకోవడం జరిగింది. అంటే తల్లిదండ్రులు ఈ వీడియో త్రూ తెలుసుకోవాల్సింది అంటే అంటే మీరు దయచేసి ఇష్టపడుతున్నాను అంటే ఒక్కసారి ఆలోచించండి. కులాలు, మతాలు, కట్టుబాట్లు, సంప్రదాయాలు ఇవన్నీ కూడా ఆలోచించండి. కానీ అది ఎంతవరకు అనేది మాత్రం పిల్లల ప్రాణాలు కోల్పోయేంత వరకు మాత్రం మీరు ఈ సిచ్యువేషన్ని తీసుకురావద్దని చెప్పేసి నేను ఈ వీడియో త్రూ కోరుకుంటున్నాను. Thank you. మీకు కనుక లీగల్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే ఈ వీడియో కింద మీకున్న ప్రాబ్లమ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను దానిపైన వీడియో చేసి మీకు పూర్తి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.